బీజేపీ రాష్ట్ర కార్యదర్శి గౌరవనీయులు శ్రీ ఎళ్ల దొరబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు రుద్రరాజు సీతబాబు, గోడి, అల్లవరం మండలం. రుద్రరాజు శ్రీనురాజు, వీర్రాజు శ్రీను, గోడి, అల్లవరం మండలం. లింగం చిన్ని, సహకార సంఘ చైర్మన్, వాడాలరేవు. గొట్టిముక్కల వాసిరాజు, మొగళ్లమూరు, అల్లవరం మండలం. బర్రె సీతారత్నం, సర్పంచ్, బెండమూర్లంక. కుప్పాల దొరబాబు, ఉప సర్పంచ్, బెండమూర్లంక. ఏళ్ల వెంకట నరసింహారావు, బాబ్జీ, సీఏ, బెండమూర్లంక. ఏళ్ల మామాజీ, ముత్యాల రామకృష్ణ, యువసేన, బెండమూర్లంక. నాలుగు వందల సంవత్సరాల క్రితం మన్యంలో మమేకమై జీవనం సాగిస్తున్న మాదిగలకు ఏజెన్సీలో భూ హక్కు లేదనడం హాస్యాస్పదమని, అమ్మవారి సంబరాల్లో కామందు రైతాంగానికి చెప్పులు కుడుతూ, అమ్మవారికి డప్పులు కొడుతూ కూడు గుడ్డ కోసం మాత్రమే ఆశపడి జీవనం సాగించిన మాదిగలకు ఏజెన్సీలో భూమిపై హక్కు లేదనడం అన్యాయమని ఎమ్మార్పీఎస్ మహాజన సోషలిస్ట్ జాతీయ పొలిట్ బ్యూరో సభ్యులు, మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు ముమ్మిడివరపు చిన్నసుబ్బారావు ఆవేదన వ్యక్తం చేశారు. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఏటిపల్లి మోర్తవారి భూముల విషయంలో ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు మాదిగలకు అన్యాయం చేస్తున్నారని, నిజమైన దొరలు ఆ భూములు మావే అని అంటే వారి పెద్దలతో కూర్చొని మాట్లాడేవారిమి కానీ నిజమైన దొరలు కాని వారు కారం దొరలు అని చెప్పుకుంటూ మాదిగలు ఆక్రమణలో ఉన్న భూముల విషయంలో మాదిగలపై దౌర్జన్యం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోమని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు తాతపూడి ప్రకాష్, ఎమ్మార్పీఎస్ అల్లూరి జిల్లా అధ్యక్షులు బుజ్జిబాబు, ఉపాధ్యక్షులు అర్జున్, అల్లూరి జిల్లా అధ్యక్షులు ముసలిబాబు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి వారు తదనంతరం వాళ్ళు అల్లులుగా చెప్పుకుంటూ కొంతమంది ఇక్కడ మాకు భూములు ఉన్నాయి అని సెటిల్మెంట్ పట్టాల్లో తలదాచుకుంటా స్థలాలు ఇచ్చిన తర్వాత మాదే అని చెప్పేసి దౌర్జన్యం చేయడానికి నిజంగా కారం దొరలు వస్తే మేము స్వాగతించి వారితో మాట్లాడేవాళ్ళు. కానీ సాధారణ మాలగా ఉండబడే బీరారాజు ఈనాడు అలియాస్ కారం రాజుగా మాట్లాడుతున్న బీరంరాజు తమ్ముడు బాలయోగి, కారం బాలయోగి మరియు రోజు భూములు మావేని వారందరిని తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. దయచేసి ఒకటే చెప్తున్నాను అమ్మ, ఎమ్మెల్యే గారికి, ఎంఆర్ఓ గారికి, సబ్ కలెక్టర్ గారికి, వీళ్ళందరికీ మా విన్నపం, విజ్ఞతతో మీరు ఆలోచించండి, వారికి ఉన్న భూ రికార్డులు పరిశీలించండి. ఈ సమాజంలో అన్ని వర్గాలతో పాటు ఉండబడే డీఫామ్ పట్టాలని, సెటిల్మెంట్ పట్టాలని మాకు ఒక అధికారం ఆధారం ఉండి బతుకుతున్నాం. మేము ఎవరిది అన్యాక్రాంతం చేయకుండా ఈరోజు ఇంత నిష్పక్షపాతంగా బతుకుతూ ఏ ఎదుగు బతుకు లేకుండా ఆనాడు బ్రిటిష్ సార్ అంతకుముందు ఇచ్చిన సెటిల్మెంట్ పట్టాలు దాన్ని పండించుకుని బతుకుతున్నాం. కానీ ఏనాడు గవర్నమెంట్ నుంచి మాకు వచ్చిన జీవోలు లేవు. ఆదివాసీలకు ఉన్న చట్టాలను గౌరవించాలి. ఆదివాసీలకు ఉన్న భూముల్లో ఏనాడు సెటిల్మెంట్ పట్టాలు గవర్నమెంట్ ఆనాడు బ్రిటిష్ వాళ్ళు ఇవ్వలేదు, మొఘలు ఇవ్వలేదు, ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కూడా ఇవ్వలేదు. కానీ ఈరోజు ఈ భూమిలో మోర్తవారి భూమిలో ఏటిపల్లిలో జరిగే దౌర్జన్యం మరి వేళ కారం దొరలు చేసుంటే పెద్దలతో మాట్లాడేవాళ్ళం. ఎక్కడో జనసేన పార్టీలో పనిచేసి ఓడిపోయిన ఎవరో కృష్ణారెడ్డి అనే వ్యక్తి మరి మేము దీన్ని పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడు, భూములు వదిలేయండి దయచేసి కలెక్టర్ గారు మిమ్మల్ని కలసానికి ముందు మీ ఈవీఆర్ఓ యాక్షన్ తీసుకోండి. రోడ్డు సైడ్ ఉన్న ఆర్ఎన్బిలు కూడా బండి పొంతని చెప్తున్నాడు తమ్ముడు విఆర్ఓ గారు, జాగ్రత్త. ఇక్కడ చాలామంది విఆర్ఓలు పనిచేశారు. రోడ్డు సైడ్ భూములు ఇస్తానని కమిట్ అయిపోయి ఎవరిదో భూమి కొలిపించేద్దామంటే ఖబర్దార్, నీ గురించి కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్తో మాట్లాడాల్సి వస్తుంది. మాదిగలు ఒంటర్లు కాదు, ఎంఆర్పీ జెండా మందకృష్ణ మాదిగ ఎంఆర్పిఎస్ నాయకత్వం అన్ని విభాగాలు ఉన్నాయి ఇక్కడ. మమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసుకుంటూ ఆదివాసీ చట్టాలతో కలిసి ముందు పనిచేస్తాం. వారిని కూడా గౌరవించుకుని వారితో మా బాధలు చెప్పుకుంటాం. జై ఎంఆర్పీ, జై ఆదివాసీ, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.